Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మార్చి 1 నుంచి 15వ తారీఖు వరకు మీ గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతువు సంచారం, భాగ్యంలో కుజుని సంచారం, అలాగే రవి శనులు ఇద్దరు కూడా 10వ స్థానంలో, శుక్రుడు 9, 10 స్థానాల్లో, బుధుడు 10, 11 స్థానాల్లో సంచరిస్తున్నాడు. మొత్తం మీద వృషభ రాశి వారికి కెరియర్ పరంగా చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ నెలలో ఉద్యోగంలో కానివ్వండి, ఇతరితర ఒక చోట నుంచి ఇంకో చోటకు మారడం, అద్దెళ్ళు మారడం, ఇలాంటి ఎక్కువగా మార్పు అనేది కనిపిస్తుందన్నమాట. అయితే కొంతమంది ఫారిన్ కంట్రీస్కి కానీ వేరే స్టేట్కి కానీ వెళ్ళే అవకాశం ఉంది. అలాగే అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బదిలీలు కూడా జరిగే అవకాశం ఉంది. వాళ్ళు అనుకున్న చోటకి కాకపోయినా వాళ్ళు సంతృప్తి పడే చోటకు మాత్రం బదిలీలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఎక్కువగా భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు. భాగ్యస్థానంలో సప్తమ వ్యయాధిపతి ఉండడం వలన కొంతవరకు ఏంటంటే ఫైర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో భార్య దగ్గర కానివ్వండి, తల్లిదండ్రుల దగ్గర కానివ్వండి, లేకపోతే బాగా కావాల్సిన స్నేహితుల దగ్గర కానివ్వండి, మన కింద పనిచేసే వాళ్ళు, మనతో పనిచేసే వాళ్ళు, వీళ్ళతో కొంచెం స్పీడ్గా ప్రవర్తించడం, ఏదో కోపం చిరాకుగా ఉండడం, అంటే మీకు కొంతవరకు గురుబలం తక్కువగా ఉండడం వలన, మీకు నచ్చిన విషయాలు నచ్చినట్లుగా జరగకపోవడం వలన, మీకు నచ్చిన వ్యక్తులు నచ్చినట్లుగా ఉండకపోవడం వలన కొంత అసంతృప్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ అసంతృప్తి అనేది డైలీ లైఫ్లో ఎక్కువగా కనిపించడం వలన అది చాలా చికాకులు కలగజేస్తూ ఉంటుంది. వర్క్లో కూడా చాలా డిస్టర్బెన్స్ కలగజేస్తుంది. కుటుంబంలో కూడా చాలా చిరాకుగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రెజర్స్ అందరికీ ఉంటాయి. కానీ ఏంటంటే అవి బయటకు కనిపించకుండా ఎంత ట్రై చేద్దామన్నా మనం ట్రై చేయలేకపోతున్నామనే బాధ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మన టైం బాగోనప్పుడు చాలా ఓర్పుగా ఉండడం చాలా మంచిది. ఇప్పుడు వరకు చాలా కాలం నుంచి పట్టామండి ఓర్పు, ఇంకెక్కడ పట్టగలమండి ఓర్పు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఏంటంటే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, శ్రీరాముడు అంత వాడే 14 ఏళ్ళు వనవాసం చేస్తే తప్ప అయోధ్యకు రాజు కాలేకపోయాడు. అంటే ఏంటంటే దేవుడు రాసిన రాత ప్రకారం కొంతకాలం అనేది మనం వెయిట్ చేస్తే తప్ప మనం అనుకున్న ఫలాలు వచ్చే అవకాశం ఉండదు. మన టైం రావాలి, మన టైం వచ్చినప్పుడే మనం ఏదైనా చేయగలం. అయితే ఎప్పుడు వస్తుంది మన టైం అంటే దానికోసం ఫైట్ చేయాలి, బాగా కష్టపడాలి, అన్ని రకాలుగా హార్డ్ వర్క్ 99% చేయాలి, భగవంతుడు ఆరాధన కనీసం 1% చేయాలి. Without luck 99% hard work is wasted చెప్తున్నాను. తప్పకుండా హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా ఉంటేనే మన పని చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో చెందిన వాళ్ళు స్టాండర్డ్గా కొన్ని నిర్ణయాలు తీసుకుని వాటితో కనుక మీరు ట్రావెల్ చేస్తే చక్కగా జీవితం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏప్రిల్ వరకు గురుబలం లేదు కాబట్టి కొంతవరకు మంచి పరిణామాలు తక్కువగా ఉంటాయన్నమాట. ఇక రాహు లాభంలో ఉండడం చాలా మంచి విషయం అయినప్పటికీ కూడా బుధుడు రాహుతో కలవడం వలన ఆ లాభం కూడా మనకి కొంచెం మెంటల్గా మనసుకు సంతృప్తినిచ్చేదిగా ఉండదన్నమాట. అంటే ఏంటంటే ఏది కూడా నేను కోరుకున్నట్లు జరగటం లేదు, నేను జెట్ స్పీడ్తో పరిగెత్తుదాం అనుకుంటే కనీసం ఎడ్ల బండిలా కూడా జీవితం వెళ్ళడం లేదు అనే బాధ ఎక్కువైపోతుంది. ఇక వృషభ రాశిలో చెందిన వాళ్ళ పిల్లల విషయాలకు వస్తే వాళ్ళు విషయాల్లో మీరు హెడ్లెస్ డెసిషన్స్ తీసుకోవడం, అంటే మీకు నచ్చినట్టుగానే వాళ్ళు ఉండాలనుకోవడం, మీకు నచ్చిన చదువులే చదవాలనుకోవడం, మీరు ఆశించినట్టుగానే వాళ్ళు ఏదైనా పని చేయాలనుకోవడం వలన వాళ్ళు అలా చేయకపోవడం వలన కూడా మీకు కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ 15 రోజుల్లో ఈ పరిస్థితులు అనేవి ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండండి, దానివల్ల మేలు కలుగుతుంది. ఇక ఏంటంటే పిల్లల విషయాల్లో మీరు అనుకున్నట్టుగానే జరగాలి అని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ ఇప్పుడు మీకు కొంతవరకు అమ్మాయ నేను చేయగలిగాను అనిపించిన రాబోయే రోజుల్లో అవి కొంతవరకు చాలా ఇబ్బందిగా తయారయ్యి ఎందుకు చేశాను రా బాబు నేను ఇలా అనే విధంగా పరిస్థితులు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లల విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం, మనం ఏదో గెలవాలి, ఎక్కడైనా సరే మన మాట చల్లాలి అనే పంతం కూడా ఎక్కువగా ఉండడం వలన వాటి వల్ల కూడా కొంతవరకు తర్వాత రోజుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోవద్దు. ఎలా మనం ఏంటంటే తలరాతను మార్చేద్దాం, లేకపోతే మనం ఏదైనా చేయగలం, ఇదంతా కూడా కొంతవరకే. మన రాతను మనం మార్చుకోవాలి, మన పనులు మనం ఏదైనా చేయగలగాలి తప్ప ఎదుటి వాళ్ళ తలరాతలు మారుద్దాం, వాళ్ళ భార్య పిల్లలు అమ్మ నాన్న ఎవరైనా కావచ్చు, వాళ్ళ తలరాతలు మారుద్దాం అనుకుంటే మాత్రం అది తర్వాత రోజుల్లో విపరీత పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఇక 10వ స్థానంలోనే శుక్రశనుల సంచారం జరుగుతుంది. శుక్రశనులు ఇద్దరు కూడా కలిసి ఉన్నప్పుడు చాలా వరకు లైఫ్ స్లోగా ఉంటుందన్నమాట.
వృత్తి ఉద్యోగాల్లో స్లోనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అనవసర చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఏది ముందుకు వెళ్ళాలని పరిస్థితి అనేది ఉంటుంది. నేను ఈరోజు చాలా వర్క్ చేద్దామని పెట్టుకున్నప్పటికీ కూడా ఆ వర్క్ ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆగిపోవడం, అది సాఫ్ట్వేర్ అవ్వచ్చు, లేకపోతే ఏ రంగం బ్యాంకింగ్ రంగం అవ్వచ్చు, వ్యాపారులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఆ స్లోనెస్ అనేది ఆ ట్రాన్సాక్షన్స్లో కావచ్చు, వేటిలో అయినా సరే స్లోనెస్ అనేది ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా స్లోగా జరగడం అనేది ఉంటుంది. ఇక్కడ 10వ స్థానం నుంచి డైరెక్ట్గా చతుర్థాన్ని చూడడం వలన రియల్ ఎస్టేట్ వ్యాపారం, అది చతుర్థ హౌస్ అనేది చాలా పెద్ద హౌస్ కాబట్టి అమ్మడం కొనడం, వస్తువుల నుంచి ఏవైనా తయారు చేసినవి, లేకపోతే వాహనాలు అన్నీ కూడా ఏవైనా సరే అమ్మడం భూములు ఇలాంటివి అమ్మడం కొనడం చేసే వాళ్ళందరికీ కూడా కొంత మార్కెట్ అనేది డల్ అయిపోయి స్లోగా వెళ్ళడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంతవరకు కొంచెం శుక్రుడు శని కలిసి ఉన్నంతకాలం కూడా, అంటే కనీసం ఈ 15 రోజులు కూడా, 15 రోజుల తర్వాత శుక్రుడు లాభంలోకి వెళ్ళిపోతున్నాడు. అక్కడ కూడా పెద్ద లాభాలు తెచ్చిపెట్టకపోయినా స్లోనెస్ అనేది తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురువు 12లో ఉండడం వలన కొంతవరకు dark side of the person మీలో ఉన్నప్పటికీ కూడా వాటిల్లో కూడా కొంతవరకు జ్ఞానం అనేది ఉంటుంది. ఇదివరకు చేసిన తప్పులు మళ్ళీ చేయకూడదు అనే భావన ఉంటుందన్నమాట. కొంతవరకు ఆ తప్పుల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక ఏదైతే రవి సంచారం 10వ హౌస్లో జరుగుతుందో సొంతంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం. ఇంకా కొంతమంది ఎలా అంటే చిన్న చిన్న వ్యాపారాలు చాలా సొంతంగా వాళ్ళ వరకు చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే ఓ 10 మంది 20 మంది మీద డిపెండ్ అయి ఉంటారో వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అంటే సొంతంగా అంటే ఏంటంటే ఒక లాయర్ ఉంటాడు ఇలా అనమాట, వాళ్ళ వరకే అదంతా కూడా వాళ్ళే చూసుకుంటారు మొత్తం కంప్లీట్గా. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి 1 నుంచి 15వ తారీఖు వరకు కూడా కొంత వృత్తి జీవితాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మిగతా విషయాలు ఆరోగ్యంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, లేకపోతే ఏదైనా భాగస్వామికి సంబంధించి కానివ్వండి, విద్యార్థులకు చదువులకు సంబంధించి, లేకపోతే నూతన ఉద్యోగాలకు సంబంధించి, విదేశాలకు సంబంధించి కొంతవరకు కూడా వేచి చూసి పరిస్థితులే ఉన్నాయి తప్ప తొందరగా అయ్యే పరిస్థితులు లేవు. కొద్ది రోజుల్లోనే అవన్నీ మార్పు చెంది మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. శనివారం శనివారం కూడా పంచాంగంలో ఉండే శని ధ్యాన శ్లోకాన్ని రోజు 500 సార్లు శనివారం శనివారం 500 సార్లు చదవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.